ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ ఆదివారం కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్యకు చాలా శక్తివంతమైన అమావాస్య, అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య. కాబట్టి ఇలాంటి అమావాస్య అనేది మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి మర్చిపోకుండా నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి చాలు. నిమ్మకాయతో ఇలా అమావాస్య రోజు చేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో దరిద్రమంతా తొలగిపోయి ధన ఆకర్షణ పెరుగుతుంది. మూసుకుపోయిన మీ ధన ద్వారాలు అనేటివి తెరుచుకుంటాయి. కాబట్టి ఈ పరిహారం ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేయవచ్చు. చాలామంది ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంట్లో చెడు శక్తులు కానీ లేదా దరిద్రమైన బాధలు ఇలాంటివి ఉన్నప్పుడు మన ధన ద్వారాలు అనేవి మూసుకుపడతాయి. కాబట్టి మన ధన ద్వారాలు తెరుచుకొని మన సంపద రెట్టింపు కావాలి అంటే అమావాస్య రోజు ఆదివారం రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేయండి చాలు. ఇక మీ జీవితంలో సంపదకు లోటు లేకుండా ఉంటుంది. మీరు కూడా అందరిలాగా కోటీశ్వర్లుగా మారిపోతారు. కాబట్టి అందరిలాగా మనం ధనవంతులు కావాలి అంటే మర్చిపోకుండా అమావాస్య రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే ఇక మీ జీవితంలో ధన సమస్యలు అనేవి రావు. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ చితిస్తున్నవారు వారందరూ కూడా ఖచ్చితంగా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. కాబట్టి మర్చిపోకుండా అమావాస్య రోజున ఈ నిమ్మకాయం పరిహారం చేస్తే మీ సుడి అనేది తిరిగిపోతుంది. ఎందుకంటే అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఏ పని చేసినా పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. పరిహారంకు కావలసింది ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం అనేది ఎలాగో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పవిత్రమైన అమావాస్య రోజున పితృదేవతలను స్మరించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితాలు వస్తాయని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదో జూలై మాసంలో వచ్చే కర్కట సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కట సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలకు సమీపంలో ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున ఈరోజు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి పెద్దల మాట కాబట్టి ఇది పితృదేవతల కర్మలు నిర్వహించి వారి పేరున పేదలకు దాన ధర్మాలు చేసిన పేదల ఆత్మ శాంతిస్తుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేయడం కూడా మంచిది. శ్రావణ మాసంలో మొదలవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో అవిహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. గౌరీదేవికి భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యపు పిండితో చేసిన కుడుమలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజు గౌరీ పూజ చేసుకొని అమ్మవారి రక్ష కంకణాన్ని ధరిస్తే అవహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ఈ అమావాస్య రోజున వారే కాదు, కొత్త కోడళ్ళు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఒక నోమును నోచుకుంటూ ఉంటారు. గౌరీ పూజ చేసి సాయ సంధ్యావేళ వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను పెడతారు. ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను చూస్తూ ఈ నోము ఆచారంగా మొదలై ఉండవచ్చును అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే మొత్తం కోరిక. ఆషాఢ మాసంలో సూర్యుడు దక్షిణాయనికి మరుమలుతాడు. రాత్రి వేళలో పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని ప్రారంభం వెలుగులోని వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనంగా ఆషాఢం అమావాస్య రోజు దీప పూజలు చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుద్ధగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. ఈ అమావాస్య రోజు శివుణ్ణి పూజించిన కూడా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఇలాంటి అద్భుతమైన అమావాస్య రోజున ఇలా నిమ్మకాయతో ఈ పరిహారం చేయడం వల్ల మనకుండే దరిద్రాలను తొలగించుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. పూర్వం రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. ఈరోజు మంత్ర సాధన, జప సాధన, అలాగే చెడు దృష్టిని తొలగించుకోవడానికి అనేక పరిహారాలు చేసేవారు. ఈ అమావాస్య అంత శక్తివంతమైనది అమావాస్య. ఒక్కసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారిని అడిగి చూడండి, ఈ మా ఈ అమావాస్య ఎంత శక్తివంతమైనదో చెప్తారు. కాబట్టి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ పరిహారం చేయండి చాలు. మీకున్న ఆర్థిక కష్టాలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీ మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. ఇక మీ జీవితమే మారిపోతుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో భర్త పట్టించుకోవడం లేదు, లేదా పిల్లలు మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు లేవని, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఇలాంటి చేయడం వల్ల మనకున్న ఇంట్లో దరిద్రమైన బాధలు ఉండటం వల్ల కూడా నరదృష్టి కన్ను, దిష్టి నరకన్ను మీ ఇంటి మీద పడినా కూడా ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ నరదృష్టి మరియు మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టాలంటే తప్పక ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల ఎంత దిష్టి దోషాలైనా నివారించుకోవచ్చు. అయితే దీనికి కావాల్సింది ఒక పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయను తీసుకోండి. ఇలా ఒక నిమ్మకాయను తీసుకొని ఒక ప్లేటును తీసుకొని ఆ ప్లేట్లలో ఈ నిమ్మకాయ అనేది రెండు భాగాలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒకదాని మీద పసుపుని తీసుకొని ఒక నిమ్మకాయ ముక్క మీద పసుపుని పొయ్యి అద్దండి. ఇంకో ముక్క మీద కుంకుమని అద్దండి. ఇలా అద్దిన తర్వాత రెండు ముక్కలు అంటే మనం రెండు భాగాలు చేసిన నిమ్మకాయ ముక్కలని ఆ ప్లేట్లో పెట్టి రెండు పచ్చ కర్పూరాలను తీసుకొని వాటి మీద ఒక్కొక్కటి పెట్టండి. ఇలా పెట్టి వాటిని వెలిగించండి. వెలిగించిన తర్వాత మీ ఇల్లంతా తిరగండి. మీ యొక్క చెడు కన్ను, చెడు దృష్టి, నకారాత్మక శక్తి, అలాగే ఇంట్లో చెడు శక్తుల ప్రభావం అన్నీ తొలగిపోవాలని ఇలా ఇల్లంతా ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు తిరిగి ఆ గదులు తిరిగిన తర్వాత ఆ ప్లేటును అనేది ఇంట్లో ఒక మూలన పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు రాత్రంతా నిద్రించిన తర్వాత ఆ నిమ్మకాయలు ఎక్కడైనా పాతి పెట్టండి. ఇలా ఆ నిమ్మకాయలను పాతి పెట్టడం వల్ల మీకున్న ఏ సమస్యలైనా, ధన సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, ఇంట్లో ఆర్థిక కష్టాలు ఇలా ఏ ఉన్నా, రకరకాల సమస్యలు ఉన్నా అమావాస్య రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటల ఫలితాలు చూస్తారు. మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు ధనవంతులు కూడా అవుతారు. మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. కాబట్టి ఈ అమావాస్యకు చాలా శక్తివంతమైన అమావాస్య అని చెప్పుకున్నాం కదా. ఇలాంటి అమావాస్య అనేది మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఈ ఆషాఢం అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి చాలు. దీనికి కావాల్సింది ఒక్క నిమ్మకాయ ఉంటే సరిపోతుంది కదా. ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఫలితాలను మాత్రం మీరు గొప్పగా పొందండి.